అందరూ సైలెన్స్. ఇప్పుడు మన స్వామి గారు వచ్చారు ఇక్కడికి, మనతో పాటు ఉన్నారు స్వామి గారు. ముందుగా స్వామి గారికి నమస్కారం తెలియజేయండి. హరే రామ పలకండి, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే, హరి ఓం. హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే.
Thank you Jagadish. పిల్లలు కాసేపు మీరు సైలెంట్ గా ఉండాలి, నిశ్శబ్దంగా ఉంటారు కదా. మీరంతా బంగారు తల్లులు, బంగారు కొండలు, అవునా కాదా? మరొక్కసారి మంత్రం చెప్దాం. రెండు చేతులు పైకెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవింద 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 గోవింద. పద్మావతి ప్రియ వెంకటరమణ స్వామి గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. బాలాజీ భగవానికి, బాలాజీ భగవానికి, పద్మావతి మాయికి, నవజీవన్ బాల భక్త బృందకి, నవజీవనాశ్రమం బాల భక్త బృందకి గోవిందా. పిల్లలు మనం ఏమన్నా చెప్పుకుందామా? మరి వింటారా? ఉంటారా? లడ్డు పెడితే తింటారా? మంచి పిల్లలు. రైట్. మరి అల్లరి చేయకుండా చక్కగా అందరూ చేతులు దించి నడుము నిలబెట్టండి, చక్కగా కూర్చోండి, మాట్లాడకూడదు. Silence, silence.
గోవిందా. పిల్లలు, మనం ఒక కథ చెప్పుకుందాం. మనం ఇప్పుడు ఎవరి గుళ్ళో ఉన్నాం? ఆ ఆంజనేయ అక్కడ ఎవరు అల్లరి చేస్తారా పక్కన? ఆంజనేయ స్వామి చేతిలో ఏముంటుంది? కుడి చేతిలో ఆ ఆయన చేతిలో ఉన్నది గద. ఆయన చేస్తాడు దుర్మార్గుల వధ. మనం చెప్పుకుందాం మంచి కథ. మీరు ఆపేయాలి సోదా, ఓకేనా మరి? ఆ మరి మీకు మాట చెప్తాను, దాని మీకు మాట చెప్తాను. మీరంతా గుడ్ బాయ్స్ గుడ్ గర్ల్సేనా? మరి మీరు ఎటువంటి గుడ్ బాయ్స్? వెరీ గుడ్డా గాడిద గుడ్డా? Very good. మీరు బాగా వింటే వెరీ గుడ్, వినకపోతే గాడిద గుడ్. మీరు వెరీ గుడ్డా గాడిద గుడ్డా? వాళ్ళు నవ్వులు తీవా? మీరు వెరీ గుడ్డా గాడిద గుడ్డా? మాట్లాడితే రైట్. ఇప్పుడు చెప్పుకుందాం మరి. ఒక ఊర్లో రామాయణం కథ జరుగుతుందంట. జరుగుతుంటే వినడానికి చాలా మంది వెళ్తారు కదా, కానీ అందరూ వెరీ గుడ్లు ఉండరు, కొందరు గాడిద గుడ్లు కూడా ఉంటారుగా. ఆ ఊళ్ళో గాడిద గుడ్డుగాడు ఉన్నాడు. వాడు బద్దకస్తుడు, అంటే తెలుసుగా లేజీ క్రేజీ. వాడు ఏం చేశాడు, వెళ్ళను వెళ్ళను అని ఇంట్లోనే పడుకుంటే వాళ్ళ అమ్మ వెళ్ళరా బాబు వెళ్ళరా బాబు అని ఎట్లో బతిమాలి పంపించింది. వెళ్ళాడు. వెళ్ళాక రామాయణం చెప్పాడు. వీడు ఇంటికి వచ్చాడు. వాళ్ళ అమ్మ అడిగింది, రామాయణం ఎలా ఉంది అని అడిగింది. వీడు ఏం చెప్పాడంటే, ఏం చెప్పాడు తెలుసా? తీయగా ఉంది అన్నాడు. ఏమన్నాడు? వాళ్ళ అమ్మ ఏమనుకుందంటే, ఈ చెప్పిన ఆయన ఎవరో మంచివాడు, మహాత్ముడు, బాగా చెప్పారు, అందుకే అది తీయగా ఉందిలే, వీడు బాగా విన్నట్టున్నాడు అని అనుకుంది ఆవిడ. కానీ తర్వాత రెండో రోజు కూడా వెళ్ళాడు. వీడు. వచ్చాక ఎలా ఉంది రామాయణం అని అడిగింది. వీడందరూ ఉప్పగా ఉంది అన్నాడు. అసలు రామాయణం ఉప్పగా ఉంటుందా? ఉండదు కదా. వీడు ఉప్పగా అన్నాడు. వీళ్ళ అమ్మకి డౌట్ వచ్చింది, ఏదో జరిగింది అని. ఏం చేసింది, ఇంట్లోంచి ఒక పనివాడిని పంపించి ఎంక్వైరీ చేయమని. వీడు గుడికి వెళ్ళాడు కానీ మీలా గుడ్డుబాయి కాదు వాడు, గాడి గుడ్డుబాయి కదా. వాడు ఏం చేశాడంటే, రామాయణం జరుగుతుంటే అక్కడ ఒక స్తంభం చూసుకుని పాక వేస్తారు కదా పందిరి శ్రీరామనవమికి, ఆ పాకలో చివరి స్తంభం ఒకటి చూసుకుని ఈ కర్ర పోతారుగా, దానికి జారబడి అదన్నమాట. ఏం పెట్టి నిద్రపోతున్నాడు? ఆ అదన్నమాట. వాడు పెట్టింది గురక, అలాంటి వాడు దేశానికి మరక. వాడిని పుచ్చు కొట్టాలి విత్ పొరక, అంతేనా? వాడు చెప్పాడు. ఏం పేరు నీ పేరు నాన్న? వీడే వీడే దేవేంద్ర. దేవేంద్రనా? ఇప్పుడు ఏం చేయాలి? వేసుకోవాలా? అది వేసుకోవాలి. సరే, మరి ఒక్క నిమిషం. మరి మన కథ ఇంకా.